Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మిథున పెళ్లి గురించి హరివర్ధన్ని ఒప్పించడంతో హరివర్ధన్ కూడా మిథునతో మాట్లాడడానికి మిథున దగ్గరకైతే వెళ్తాడు. మిథున అని పిలవడంతో అప్పటికే ఆదిత్యతో మాట్లాడుతూ ఉన్న మిథున ఇక హరివర్ధన్ దగ్గరికి వస్తుంది. హరివర్ధన్, అమ్మ మిథున, నిన్నిలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎన్ని రోజులైందమ్మా నువ్వు నవ్వటం చూసి అని చెప్పి హరివర్ధన్ అయితే మిథునతో మాట్లాడుతూ ఉంటే మిథున మిథున అయితే, నాన్న నేనిప్పుడు సంతోషంగానే ఉన్నాను, మీరు నాతో ఏదో మాట్లాడాలి అన్నారు అని అంటుంటే, చూడమ్మా మిథున, నేను నీ విషయంలో ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలా చూడాలనుకుంటున్నాను అని చెప్పడంతో ఆ మాటలకి మిథున, ఏమైంది నాన్న, అసలు నాకిప్పుడేమైంది, నేను సంతోషంగానే ఉన్నాను కదా అని చెప్పడంతో ఆ మాటలకి ఇంకా హరివర్ధన్, లేదమ్మా లేదు, నేను నేను నీ పెళ్లి గురించి నీతో మాట్లాడాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఆ మాటలకి మిథున అయితే షాక్ అయిపోతుంది. పెళ్ళేంటి నాన్నా అని చెప్పి మిథున అడగడంతో ఆ మాటలకి హరివర్ధన్, అవునమ్మా, నీకు అలాగే ఆదిత్యకి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున అయితే షాక్ అయిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే దేవ అయితే డాక్యుమెంట్స్ కోసం ఇల్లంతా వెతుకుతాడు. కానీ ఎక్కడా కూడా డాక్యుమెంట్స్ కనిపించవు. అలాగే ఇంట్లో అందరినీ కూడా అడుగుతారు. కానీ ఇంట్లో ఎవ్వరు కూడా మాకు తెలీదంటే తెలీదని చెప్పడంతో దేవ, అయ్యో ఏంటమ్మా ఇట్లా చేస్తున్నారు, ఆ డాక్యుమెంట్స్ ఎంత ఇంపార్టెంటో మీకు తెలీదు అని అంటూ ఉండగానే ఇక ఇంతలో మళ్ళీ పురుషోత్తం కాల్ చేసి, రే దేవా ఏంట్రా ఇంకా రాలేదు, నీకోసం రిజిస్టర్ ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తున్నారు అని అంటూ ఉంటే ఆ మాటలకి దేవా, ఇదిగో ఇదిగో అన్నయ్య పక్కనే ఉన్నాను, ఐదు నిమిషాల్లో అక్కడుంటాను అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తాడు. అయ్యో నన్నేం చేయమంటారు, ఇప్పుడు ఇప్పుడేమో పురుషోత్తమన్నయ్య పదే పదే ఫోన్ చేసి నన్ను డాక్యుమెంట్స్ తెమ్మని చెప్తున్నాడు, అవి లేవని చెప్తే పురుషోత్తమన్నయ్య ఏం చేస్తాడో కూడా నాకు తెలీదు, చెప్పండి చెప్పండి అని అంటుంటే ఇక పక్కన ఉన్న ప్రమోదిని అయితే, దేవా నువ్వు కోప్పడినంటే నీకొక విషయం చెప్తాను అని అనడంతో దానికి ప్రమోదిని చెప్పిన మాటలకి దేవా ఏంటో చెప్పండి వదినా, త్వరగా చెప్పండి అని అడగడంతో అది అది ఆ డాక్యుమెంట్స్ మిథునకి తెలుసేమో అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా, వదిన దయచేసి ఆ మహాతల్లి టాపిక్ మాత్రం తీసుకురాకండి అని అంటూ ఉంటే మళ్ళీ దేవాకి పురుషోత్తం నుంచి కాల్ వస్తుంది. ఇక దేవా తప్పని పరిస్థితుల్లో సరే ఆ మహాతల్లి నెంబర్ ఇస్తే ఫోన్ చేస్తాను అని అడగడంతో ఒక్కసారిగా ప్రమోదిని అయితే, ఏంటి మిధున నెంబర్ నీ దగ్గర లేదా? తాళి కట్టి పెళ్లి చేసుకున్నానని ఇంటికి తీసుకురావడం కాదు, భార్య నెంబర్ భర్త దగ్గర పెట్టుకోవాలి అని అంటుంటే, అయ్యో వదిన, తను నా భార్య కాదు, నేను తన భర్తని కాదు, అదేదో అనుకోకుండా జరిగిపోయింది, మీరు మళ్ళీ ఆ పీడకలని గుర్తు చేయొద్దు, ముందు నంబర్ ఇవ్వండి అని చెప్పి ఇక నంబర్ తీసుకుని మిథునకి కాల్ చేస్తాడు. ఒక్కసారిగా మిథున ఫోన్ రింగ్ అవ్వడంతో అందరూ కూడా మిథున ఫోన్ వైపు చూస్తారు. అందులో మిస్టర్ భర్త గారు అని నంబర్ ఉండడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక మిథున అయితే ఆ ఫోన్ తీసుకుని అక్కడి నుంచి వాళ్ళతో ఏం మాట్లాడకుండా పక్కకైతే వెళ్ళిపోతుంది. అది చూసిన ఆదిత్య తల్లి ఏంట్రా ఇది అని అడగడంతో దానికి ఆదిత్య, అమ్మా నువ్వు కంగారు పడకు, కాసేపు సైలెంట్గా ఉండు, మావయ్య మిథునని అడుగుతున్నారు కదా అని చెప్పి ఇక ఆదిత్య అయితే వాళ్ళమ్మని ఆపుతాడు. ఇక మిథున అయితే ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళి హలో అని అనడంతో దానికి దేవా, ఏయ్ ఎంతసేపటి నుంచి ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయవా అని అడగడంతో దానికి మిథున, హలో ఎవరు ఎవరండి మీరు ఫోన్ చేసి నా మీద అరుస్తున్నారు అని అంటుంటే, ఏయ్ రాక్షసి, నేను నీకు తెలీదా, నేనే అని అంటుంటే, నేనా నేనే అంటే ఎవరు, మీరెవరో నాకు తెలీదు, ఎవరో చెప్పండి అని అంటూ ఉంటే, చూడు నా నెంబర్ నీ దగ్గర లేదా, నా నెంబర్ నీ ఫోన్లో సేవ్ చేసుకోలేదా అని అంటూ ఉంటే ఇక మిథున అయితే నవ్వుకుంటూ, చూడండి మీరు ఎవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నారో సరిగా చెక్ చేసుకోండి, మీరెవరో నాకెలా తెలుస్తుంది, అయినా మీ నెంబర్ నా ఫోన్లో ఎందుకు సేవ్ చేసుకుంటాను అని అంటూ ఉంటే దానికి ఇక దేవా అయితే, నేను దేవాని, కనీసం నా వాయిస్ కూడా నువ్వు గుర్తుపట్టలేదా అని అంటుంటే, ఓ మీరా, ఏంటి నాకు కాల్ చేశారు అని అడగడంతో, చూడు పురుషోత్తం అన్నయ్య డాక్యుమెంట్స్ ఇస్తే వాటిని ఇంట్లోనే పెట్టాను, ఇప్పుడు వాటిని నేను అర్జెంటుగా రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళాలి, చెప్పు అవెక్కడున్నాయి అని అడగడంతో దానికి మిథున అయితే, ఏంటి డాక్యుమెంట్సా, అవి అవి ఎక్కడున్నాయో గుర్తు రావట్లేదు సరిగా, కానీ వాటిని ఎక్కడో నేనే పెట్టాను అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా, ఏంటి వాటిని నువ్వే దాచిపెట్టావా? ఒసే ఒసే రాక్షసి, వాటిని ఎక్కడ పెట్టావో చెప్పు అని అంటూ ఉంటే, చూడండి ఇప్పటికిప్పుడు ఫోన్ చేసి అవి ఎక్కడున్నాయి ఏంటి అని అడిగితే ఎట్లా చెప్పుతా చెప్పండి. చూడండి నన్ను అక్కడికి తీసుకెళ్ళండి, అక్కడికి వచ్చాక వాటిని ఎక్కడ పెట్టానో వెతికిస్తాను అని చెప్పడంతో ఆ మాటలకి, ఏంటి నేను నిన్ను మళ్ళీ ఇక్కడికి తీసుకురావాలా, నోరు మూసుకుని అవెక్కడ పెట్టావో చెప్పు అని చెప్పి దేవా అయితే ఇక మిథున మీద అరుస్తాడు. మిథున అయితే, చూడండి ఇప్పటికిప్పుడు చెప్పటానికి నాకు గుర్తులేదని చెప్పాను కదా, నన్ను అక్కడికి తీసుకెళ్తే వచ్చి వెతికి చూస్తాను అని చెప్పి మిథున అయితే కాల్ కట్ చేస్తుంది. తర్వాత మిథున వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఇక హరివర్ధన్ కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది. హరివర్ధన్, మిథున ఏంటమ్మా ఇదంతా, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం చేస్తున్నావు, అసలు నువ్వేం చేస్తున్నావో నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే ఆ మాటలకి మిథున అయితే, నాన్న నన్ను ఆశీర్వదించండి నాన్న అని చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్, చూడమ్మా నువ్వెప్పుడు కూడా ఇట్లాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలి. ఏ కన్న తండ్రైనా తన కూతురి సంతోషాన్నే కదా కోరుకుంటాడు. చూడమ్మా ఆ రౌడీ కట్టిన ఈ తాళని తీసి పక్కన పడేసే. ఆదిత్యకి నీకు రేపు ఉదయాన్నే ముహూర్తం పెట్టించాను అని చెప్తుంటే, ఏం మాట్లాడుతున్నారు నాన్న, నాకు పెళ్లి చేయడమేంటి, మీకు తెలీదా, నాకింతకు ముందే దేవా అనే వ్యక్తితో ఆ శివపార్వతుల సన్నిధిలో పెళ్లి జరిగింది. నా భర్త దేవ, నాకు పెళ్ళైపోయింది. ఒక పెళ్ళైన అమ్మాయికి మళ్ళీ పెళ్లి చేయడమేంటి అని అంటూ ఉంటే ఇంకా ఆదిత్య తండ్రైతే, మిథున ఏం మాట్లాడుతున్నావమ్మా, నీకోసం మేమందరం కూడా ఎంతో బాధపడుతున్నాం. నువ్వు మళ్ళీ తిరిగి వచ్చేసావని త్రిపుర చెప్తే చాలా సంతోషించాం. నీకోసమే ఆలోచిస్తూ ఆదిత్య పిచ్చివాడైపోయాడు. పైగా తను ఎంతో ఇష్టపడ్డా లాయర్ని లాయర్ వృత్తిని కూడా వదిలేశాడు. నువ్వు తిరిగి వచ్చావంటే వాడు ఎంతో ఆనందపడ్డాడు. నిన్ను నిన్ను పెళ్లి చేసుకోవడానికి వాడు సిద్ధంగా ఉన్నాడు. చూడమ్మా, నువ్వు నువ్వు మళ్ళీ ఆ రౌడీ దగ్గరికే వెళ్తానంటున్నావు అని అంటుంటే, చూడండి అంకుల్, నేను కేవలం నాన్నగారి పుట్టినరోజున ఆయన ఆశీర్వాదం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను. నేనిక్కడ ఉండిపోతాను అని ఎవరు చెప్పారు అని అంటుంటే ఇక త్రిపుర అయితే, మిథున నువ్వు ఆలోచిస్తుంది చాలా పెద్ద తప్పు. చూడు, ఆ ఇరుకు ఇంట్లో ఆ రౌడీ గాడితో ఎట్లా ఉంటున్నావు చెప్పు. అసలు ఆ ఇంట్లో ఎవరన్నా నిన్ను మనిషిలా అన్నా చూస్తున్నారా? కనీసం నీకు పట్టెడన్నమన్నా పెడుతున్నారా? అట్లాంటి వాళ్ళ కోసం ఇంత మంచి కుటుంబాన్ని వదిలేసి మళ్ళీ ఆ రౌడీ దగ్గరికే వెళ్తానంటున్నావు అని అంటుంటే, వదినా మాటలు జాగ్రత్తగా మాట్లాడండి. మీరు రౌడీ రౌడీ అంటున్న వ్యక్తి నా మెడలో తాళి కట్టిన నా భర్త. చూడండి, ఇంకాసేపట్లో ఆయన నా కోసం వస్తున్నారు, నేను వెళ్ళిపోవాలి అని అంటుంటే ఇక హరివర్ధన్, మిథున అసలు ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు నువ్వు మళ్ళీ ఈ తండ్రి ప్రేమని అర్థం చేసుకొని తిరిగి వచ్చేసావని ఎంతగానో ఆనందపడ్డాను. కానీ నా ఆశీర్వాదం తీసుకోవడమేంటి? అసలు అసలు నేను నీకెలా కనిపిస్తున్నాను? చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమని పంచాను, నీకోసం ఎన్నో చేశాను. అట్లాంటిది నా కోసం నా కోసం ఈ ఒక్కటి నువ్వు చేయలేకపోతున్నావా అని అంటూ ఉంటే ఆ మాటలకి మిథున, నాన్న మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, మిమ్మల్ని బాధ పెట్టాలని ఏ రోజు కూడా అనుకోలేదు. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటుంటే, అయితే నా సంతోషాన్ని కోరుకునేదానివి అయితే ఆ మెడలో ఉన్న తాళిని తీసేయ్, అలాగే నా ఇష్టపూర్వకంగా ఆదిత్యని పెళ్లి చేసుకో అని చెప్తుంటే, నన్ను నన్ను క్షమించండి నాన్న, పదే పదే నా మెడలో తాళి తీసేయమని చెప్పకండి. ఒక్కసారి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ మెడలో తాళి తీసేయమని అడిగి చూడండి, అమ్మ తాళిని తీసేస్తుందో లేదో మీకే తెలుస్తుంది అని అంటుంటే, చూడు మిథున, నీలాంటి సిచ్యువేషన్లోనే మీ అమ్మ నిజంగానే ఉండి ఉంటే ఖచ్చితంగా ఆ తాళిని తీసి వాడి మోహాన కొట్టి వచ్చేది. కానీ నువ్వు అలా ఎందుకు చేయలేకపోతున్నావు అని అంటుంటే, అయ్యో నాన్న దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి, ఇంకాసేపట్లో ఆయన నా కోసం వస్తున్నారు అని అనుకుంటూ ఉండగానే ఇక దేవా అయితే వాళ్ళింటి ముందుకు వచ్చి బండి హారని గట్టి గట్టిగా మోగిస్తూ ఉంటాడు. అదిగో ఆయన వచ్చేశారు, ఇక నేను బయలుదేరుతాను నానమ్మ, వెళ్తున్నాను అమ్మ, వెళ్ళొస్తాను అని చెప్పి అందరికీ కూడా బాయ్ చెప్పి ఇక మిథున అయితే దేవా దగ్గరికి వెళ్తుంది. దేవా, ఓసే రాక్షసి, నీకోసం ఇక జీవితంలో ఈ ఇంటి గడప తొక్కకూడదు అనుకున్నాను, కానీ నీ ఇంటి చుట్టూతా ప ప్రతిసారి నన్ను తిప్పుకుంటున్నావు కదే, రావే రా, ఇంటికెళ్ళాక నీ పని చెప్తాను అని చెప్పి ఇంకా దేవా అయితే మిథున వైపు కోపంగా చూస్తాడు. ఏంటండి అలా చూస్తున్నారు?
త్వరగా పదండి, ఫైల్ కోసం మీరు చాలా టెన్షన్ పడుతున్నట్టున్నారు అని చెప్పి మిథున అయితే ఇక బైక్ ఎక్కి కూర్చుంటుంది. మిథునని ఇంటికి తీసుకెళ్లడంతో మిథున డైరెక్ట్గా లోపలికి వెళ్ళి పూజా మందిరంలో దేవుడికి నమస్కారం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక దేవ అయితే, ఏయ్ రాక్షసి, డాక్యుమెంట్స్ ఇస్తానని ఇలా దేవుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటున్నావేంటే, డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టావే అని అడుగుతూ ఉంటే, ఎందుకు ఆవేశపడతారు, కనీసం దేవుడికి నమస్కారం కూడా చేసుకునివ్వరా, ఇస్తాను కదా అని చెప్పి ఇక దేవుడి ఫోటోలు వెనక నుంచి ఆ డాక్యుమెంట్స్ని తీసి మిథున అయితే ఇంకా దేవా చేతికి ఇస్తుంది. దేవా ఆ డాక్యుమెంట్స్ తీసుకుని అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా వెళ్తాడు. ఇక ఇంతలో పురుషోత్తం దేవాకి కాల్ చేసి, రే దేవా, రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఆయన ఫోన్ చేసి గంట నుంచి నన్ను చావగొడుతున్నారు, నీకోసం ఎదురు చూస్తున్నారంట, ఏంట్రా ఇంకా వెళ్ళలేదు అని అంటూ ఉంటే ఆ మాటలకి దేవా, అన్నా ఇదిగో అన్నా ఇక్కడే ఉన్నాను, బయట కాస్త ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, అందుకే అందుకే వెళ్ళలేకపోయాను, ఇదిగో ఇప్పుడే వెళ్తున్నాను అని చెప్పి దేవా అయితే ఇక ఆ ఫైల్ తీసుకుని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మిథున ఇంటికి ఎప్పుడు తను ఎక్కడైతే కూర్చుంటుందో అదే ప్లేస్లో వచ్చి కూర్చోవడంతో ఇక శారద అయితే మిథున దగ్గరికి వస్తుంది. మిథునని చూసి షాక్ అయిపోతుంది. మిథున నువ్వేంటిక్కడ, మళ్ళీ మళ్ళీ ఎందుకొచ్చావు అని అడగడంతో పక్క నుంచి సూర్యకాంతం, ఇంకెందుకు వస్తుంది, పురుషోత్తమాన్నిచ్చిన డాక్యుమెంట్స్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టింది, నాకు బాగా తెలుసు ఈ మహాతల్లి గురించి, ఎలా అయినా సరే ఈ ఇంటిని పట్టుకుని వదలకూడదని నిర్ణయించుకుంది అని చెప్పి ఇక సూర్యకాంతం మిథున గురించి నోటికి వచ్చినట్టు వాగుతూ ఉంటుంది. పక్కన ఉన్న ప్రమోదిని, సూర్యకాంతం ఏంటా మాటలు, తను బాధపడుతుంది, అయినా ఏంటి మిథున, ఎందుకు ఎన్ని అవమానాలు భరిస్తూ ఇక్కడికి రావడం అని అంటూ ఉంటే పక్క నుంచి శారద కూడా, అవును మిథున, అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? ఇక్కడ ఇక్కడ నువ్వు ఏం సంతోషాన్ని అనుభవించావు? సంతోషంగా మీ ఇంట్లో వాళ్ళు చెప్పినట్టుగా ఉండకుండా మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు? అయినా నీకొక్కసారి చెప్తే అర్థం కాదా అని చెప్పి శారద అయితే ఇక మిథునని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అలా మాట్లాడటంతో పక్కన ఉన్న ప్రమోదిని అత్తయ్య అని చెప్పి శారదని ఆపడంతో శారద ఇంకాసేపట్లో ఆయన ఇంటికి వస్తారు, ఆయన ఏమంటారో ఏంటో అని చెప్పి ఇంకా అక్కడి నుంచి శారద అయితే వెళ్ళిపోతుంది. ప్రమోదిని అయితే ఆనంద్ దగ్గరికి వెళ్ళి, చూసారా ఆ అమ్మాయి మళ్ళీ ఇంట్లోకి ఎట్లా అడుగు పెట్టిందో, అసలు ఆ అమ్మాయిని పైగా మన దేవానే దగ్గరుండి మరి ఇంటికి తీసుకురావడం ఏంటి అని చెప్పి ఇక ప్రమోదిని అయితే ఆనంద్తో చెప్తుంటే ఆనంద్, చూడు ప్రమోదిని, ఆ అమ్మాయి ఒక విధంగా లక్కీ పర్సనే అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారండి, ఇక్కడ తిండి తిప్పలు లేకుండా ఇబ్బందులు పడతాం అదృష్టమంటారా అని అంటూ ఉంటే, చూడు ప్రమోదిని, తను దేవాని భర్తగా అంగీకరించింది, వాణ్ణి భర్తగా గౌరవిస్తుంది, అందుకే వాణ్ణి వడి విదిలి వదిలిపెట్టి ఉండట్లేదు. పైగా వాడే వెళ్ళి తనని తిరిగి తీసుకొచ్చేలా చేసుకుంది. ఒక విధంగా ఆ డాక్యుమెంట్స్ తన దగ్గర ఉండడం మరి తన లక్కీనే కదా అని చెప్పి ఆనంద్ కూడా ప్రమోదిని ప్రమోదినితో మిథునని సపోర్ట్ చేస్తూ మాట్లాడతాడు. ఇక ప్రమోదిని అయితే ఏమోనండి, ఇదంతా చూస్తుంటే మిథున ఈ ఇంటి నుంచి వెళ్ళదనిపిస్తుంది. అలాగే దేవ మనసుని కూడా మార్చి తనకి భార్యగా దగ్గరవుతుందనిపిస్తుంది అని అంటుంటే ఆనంద్ ఏమో ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి ఇక అతనైతే మాట్లాడతాడు. ఇంకా సత్యమూర్తి లోపలికి రావడంతో మిథునని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. తను మిథునని అలాగే చూస్తూ లోపలికి వెళ్ళిపోతాడు. శారదా శారదా అని పిలవడంతో ఇక శారద అయితే సత్యమూర్తి దగ్గరకు వచ్చి ఏంటండి అని అడగడంతో, ఏంటి ఆ అమ్మాయి మళ్ళీ మళ్ళీ వచ్చిందేంటి అని అడగడంతో ఇక శారద అయితే జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా అదంతా విన్నా సత్యమూర్తి ఏమీ మాట్లాడలేక, అయ్యో దేవుడా, ఏంటి అమ్మాయి, వాడేమో ఈ అమ్మాయిని భార్య కాదు, నేను నీ మెడలో ఇష్టపడి తాళి కట్టలేదు అంటున్నాడు. ఈ అమ్మాయేమో వాడే నా భర్త, వాడితోనే ఉండాలని మాట్లాడుతుంది. అయినా అన్ని ఆస్తులు అంతస్తులు అయినా వాళ్ళని వదులుకొని ఈ అమ్మాయి ఎందుకు ఎందుకు ఈ రౌడీ గడుగు కోసం ఎన్నిసార్లు వస్తుంది? వీళ్ళిద్దరి మధ్యలో దేవుడు ఎట్లాంటి బంధాన్ని వేశాడు అని చెప్పి సత్యమూర్తి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా దేవా అయితే డాక్యుమెంట్స్ ఇచ్చి బయటికి రావడంతో ఇక తన స్నేహితుడైన పొట్టివాడు, ఏంటన్నా ఈరోజు చాలా అంటే చాలా కోపంగా కనిపిస్తున్నావు అని అడగడంతో ఇక దేవా అయితే ఏం లేదు బాబాయ్, ఈరోజు ఆ మోడర్న్ సావిత్రి నన్ను చాలా టార్చర్ చేసింది. అసలు తను పెట్టిన టార్చర్ని తట్టుకోలేకపోతున్నాను, దాని పని చెప్తాను అని అనుకుంటూ దేవ ఆవేశంగా అక్కడి నుంచి ఇంటికైతే వస్తాడు. ఇక దేవ ఆవేశాన్ని చూసిన ఇంట్లో అందరూ భయపడతారు. ఏయ్ రావే రా అని చెప్పి ఇక మిథుననైతే లోపల నుంచి బయటికి తీసుకొస్తాడు. ఇంట్లో అందరూ కూడా దేవా ఆగు దేవా, ఎందుకు ఆవేశపడుతున్నావు అని అంటుంటే, అమ్మా ఇది పెట్టిన టార్చర్తో ఈరోజు ఎక్కడ పురుషోత్తమనికి నాకు మధ్యలో ఉన్న స్నేహం పోతుందేమో అని చాలా భయపడ్డాను. అసలు మళ్ళీ ఎందుకొచ్చావే? ఇదంతా నువ్వు కావాలని చేస్తున్న నాటకాలు కదూ, మర్యాదగా వెళ్తావా లేదా అని చెప్పి దేవా అయితే ఇక మిథున మీద గట్టి గట్టిగా అరుస్తాడు. ఇంతలో ఊర్లో అందరూ కూడా దేవా జిందాబాద్, దేవా జిందాబాద్ అని చెప్పి దేవకి జిందాబాద్లు కొడుతుంటారు. అది విన్నా దేవా షాక్ అయిపోతాడు. అట్లాగే తన స్నేహితులైతే పరిగెత్తుకుంటూ దేవ దగ్గరకొచ్చి అన్న ఒక్కసారి రా అని చెప్పి ఇక దేవాని బయటికి తీసుకెళ్తాడు. దేవాతో పాటు తన కుటుంబం కూడా బయటికి వస్తుంది. ఇంకా ఊర్లో వాళ్ళందరూ దేవాని రకరకాలుగా పొగిడేస్తుంటారు. అది విన్న దేవా ఏమైంది, ఎందుకు నన్ను అంతలా పొగుడుతున్నారు, నేనేం చేశాను అని చెప్పి ఇక దేవ అయితే వాళ్ళని అడుగుతూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.